Welcome to fact check. నేను వైష్ణవి. operation sindoor ఉగ్రవాదుల్ని సమూలంగా తుడిచిపెట్టే దిశగా తొలి అడుగులో సూపర్ సక్సెస్ అయింది. భారత్పైకి ఉగ్రవాదాన్ని ఎదగదోయడమే లక్ష్యంగా పెట్టుకున్న జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థ, దాని స్థాపకుడు అంతర్జాతీయ ఉగ్రవాది masood azhar కుటుంబ సభ్యులంతా చనిపోయారు. భారత హోం మంత్రిత్వ శాఖ 2024 మార్చి 7న విడుదల చేసిన మోస్ట్ వాంటెడ్ జాబితాలో మొదటి పేరు మసూద్ అజర్దే. భారత్కు వ్యతిరేకంగా జరిగిన చాలా నేరాలకి సంబంధించిన కేసుల్లో ఆయన నిందితుడిగా ఉన్నారు. శ్రీనగర్లోని జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ సముదాయంపై 2001 అక్టోబర్ 1న జరిగిన దాడిలో 38 మంది చనిపోయారు. మసూద్ అజర్పై ఉన్న కేసుల్లో ఇది కూడా ఒకటి. ఆ తర్వాత 2001 డిసెంబర్ 12న భారత పార్లమెంటుపై దాడి జరిగింది. ఆ దాడి కేసులోని మసూద్ నిందితుడు. ఈ దాడిలో 6 భద్రతా సిబ్బంది, ఇతరులు 3 చనిపోయారు. 40 మంది భద్రతా సిబ్బంది మరణించిన పుల్వామా దాడిలో కూడా masood azhar నిందితుడు. మౌలానా masood azhar గురించి ఎక్కువ మాట్లాడుకున్న సందర్భం కాందహార్ హైజాక్ ఒకటి. భారత్లో నిషేధించి విధించిన జైషే మొహమ్మద్కు హెడ్ masood azhar. ఈ సంస్థ ప్రధాన కార్యాలయం పాకిస్తానీ పంజాబ్లోని బహావల్పూర్లో ఉందని భారత ప్రభుత్వం ఎప్పటి నుంచో ఆరోపిస్తారు. పాకిస్తాన్ లోపల 100 కిలోమీటర్ల పరిధిలోకి చొచ్చుకెళ్లి మొదటిసారి భారత దాడులు చేయటానికి ఇది కూడా ఒక కారణం. మసూద్ అజర్ని తమకు అప్పగించాలని పాకిస్తాన్ని భారత్ ఎన్నోసార్లు కోరింది. కానీ ఆయన తమ దేశంలో లేరని పాకిస్తాన్ చెప్పుకుంటూ వచ్చింది. జైషే మొహమ్మద్ను ఉగ్రవాద సంస్థ ఐక్యరాజ్య సమితి గుర్తించాలని 10 ఏళ్ల పాటు భారత్ ప్రయత్నాలు కూడా చేసింది. పుల్వామా దాడి తర్వాత 2019 మే 1న జైషే మొహమ్మద్ని ఉగ్రవాద సంస్థగా ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. దీనిపై భద్రతా మండలి ఆంక్షల కమిటీ దగ్గర పాకిస్తాన్ అభ్యంతరం కూడా వ్యక్తం చేసింది. masood azhar చాలా అరుదుగా బయటకు కనిపిస్తారు. హఫీజ్ సాయిద్ లాగా మసూద్ గురించి పాకిస్తాన్ మీడియాలో వార్తలే రావు. ఇప్పుడు భారత్ ఆయన స్థావరాన్నే ధ్వంసం చేసింది. ఇక మసూద్ని అంతం చేయడమే టార్గెట్గా పెట్టుకునే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.